ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
సూర్యాపేటలో యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకుని ఐదవ రోజున గ్రంథాలయనందు సరస్వతీదేవి ఫోటోకు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు వంగవీటి రామారావు మాలధారణ చేశారు. తదుపరి జ్యోతి ప్రజ్వలన అధ్యక్షులు చేశారు. తర్వాత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పాటల పోటీలు, చిత్రలేఖనం పోటీలు మరియు గ్రంథాలయ రీడర్స్ కు పాటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు వంగవీటి రామారావు, కార్యదర్శి Balamma, assistant librarian Vishwasundar Reddy, librarians M V Rangarao, P Srujana, K Vijayabhaskar, attender K Nirmala, గ్రంథాలయ సిబ్బంది భవానీ, లక్ష్మమ్మ, శ్రీను, గ్రంథాలయ పాఠకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నుంచి పిల్లలకు ధ్యానము, ధ్యానం వల్ల ఉపయోగాలు, అది వాళ్ళ చదువుల్లో ఆ, రాసే పరీక్షల్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్పమని మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఈ త్రీ డేస్ సెషన్ జరిగింది, afternoon two o'clock to four o'clock. So దీంట్లో పిల్లలు వాళ్ళ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి త్రూ మెడిటేషన్, వాళ్ళ స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలనేది చెప్పడం జరిగింది. ప్రాక్టికల్ సెషన్ చేయడం జరిగింది.
సార్ ఇటు చూడండి. సార్ ఇటు చూడండి.
అందరూ ఒకసారి నిలబడండి కదా సార్. అందరూ చేయి జరపండి, చేయి రండి ఒకసారి రండి, నిల్చోండి, రండి. సార్ ఇటు చూడండి. చప్పట్లు కొట్టండి.
పైకి.
అందరికీ నమస్కారాలు. ఇప్పుడు నేను ఒక స్పీచ్ చెప్పబోతున్నాను. In the library set of educational knowledge information earning center. In this library some so many resource of knowledge art paper, magazines, books and other source, so that every person come to library in day one or two hours. You growing to the your knowledge, mental health, pers- perspective and also human value. Thank you.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి దీంట్లో భాగంగా హార్ట్ఫుల్నెస్ సంస్థ ద్వారా మూడు రోజులు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రోజుల్లో ఆధునిక యుగంలో మానవుడు ఎన్నో ఒత్తిడులకు గురవుతున్నాడు. ఈ ఒత్తిడుల నుంచి బయటపడాలంటే ధ్యానం అనేటటువంటిది అవశ్యం. కాబట్టి అందరూ ధ్యానం చేసుకొని ఒత్తిడుల నుంచి బయటపడి వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దుకుంటారని ఈ సందర్భంగా మేము ఆశిస్తున్నాం.
వారోత్సవాల సందర్భంగా సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ వారోత్సవాల్లో విద్యార్థి నిజంగా ఈరోజు ఎంత ఒత్తిడికి గురవుతుందంటే చెప్పడానికి మనకు అసలు మాటలు కూడా ఉండవు. ఒక మాట చెప్పాలంటే ఇలాంటి ఒత్తిళ్లను అవి విద్యార్థి ఆ ఒత్తిడి నుండి తప్పుకొని అతను ఒక సుశిక్షుడుగా తయారవ్వడానికి, చక్కని క్రమశిక్షణ కలిగి ఉండడానికి, అదేవిధంగా తాను సంపాదించుకున్నటువంటి ఈ గ్రంథాలయంలో సంపాదించుకున్నటువంటి విజ్ఞానాన్ని మళ్ళీ పేపర్ పైన పెట్టుకోవడానికి కూడా ఇది చక్కని సదవకాశం. ఈ మన ఈ వారోత్సవ సందర్భంగా ఈ ధ్యానోత్సవంలో ఈ హార్ట్ఫుల్నెస్ అంటారు, హార్ట్ఫుల్నెస్ వాళ్ళు ఇచ్చినటువంటి శిక్షణా కార్యక్రమాన్ని కనుక ఈనాటి విద్యార్థి కానీ ఈ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఉపయోగించుకున్నట్టయితే భావి జీవితంలో ఎంతో ప్రయోజకత్వంగా ఉంటూ వాళ్ళ యొక్క నిజ జీవితాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి.